హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ పెట్టండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గోల్డ్ హారం నా దగ్గర ఉందన్నమాట. సో దాన్ని బ్యాంక్లో పెట్టి న్యూగా నెక్లెస్ కొనాలి అని అనుకుంటున్నాను. అది ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. సో నా దగ్గర పెళ్ళిలో పెట్టిన గోల్డ్ హారం అయితే ఉందన్నమాట. సో దాన్ని నేను ఇప్పుడు యూజ్ చేయట్లేదు, సో ఇంట్లోనే ఉంది. సో నా దగ్గర హారం ఉంది, నెక్లెస్ ఉంది, కానీ మిడిల్ నెక్లెస్ లేదనమాట. సో దాన్ని నేను నా దగ్గర మనీ లేకపోయినా నేను ఎలా కొనాలి అనుకుంటున్నాను అనేది ఇక్కడ షేర్ చేశాను. మీలో ఎవరికొకరికి యూజ్ అయినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అందుకే ఈ వీడియో అయితే చేశానన్నమాట. సో దాన్ని నేను ఎలా యూజ్ చేసుకున్నాను అనేది చూద్దాం, వచ్చేయండి. సో దాన్ని నేను బ్యాంక్లో పెట్టి హారంని నెక్లెస్ కొనాలి అని అనుకుంటున్నాను. హారంని బ్యాంక్లో పెట్టేసి నెక్లెస్ కొనాలనేది నా ప్లాన్. సో దానికి ఇప్పుడు నేను క్యాలిక్యులేట్ అయితే చేసుకున్నాను అనమాట. 1 గ్రామ్ వచ్చేసి 7,990 రూపీస్ అయితే ఉంది నేను ఈ వీడియో రాయడానికి అప్పుడు. సో నేను బ్యాంక్లో పెడితే నాకు ఒక 5,000 అలా వస్తుందన్నమాట. నా హారం వచ్చేసి 80 గ్రామ్స్ ఉంది. సో ఆ 80 గ్రామ్స్ నాకు 5,000 వస్తుంది. సో ఓవరాల్గా నాకు ఒక 4 ల్యాక్స్ మనీ అయితే వస్తుందన్నమాట. సో హారంని బ్యాంక్లో పెడితే, సో మిడిల్ నెక్లెస్ నాకు లేదు కాబట్టి సో మిడిల్ నెక్లెస్ కోసం నేను ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకున్నాను. ఒక 35 గ్రామ్స్లో చూద్దాం అనుకుంటున్నాను. సో 35 గ్రామ్స్ ఇంటూ 7,990 రూపీస్ అయితే వేసుకుంటే నాకు ఓవరాల్గా 2,79,650 రూపీస్ అయితే వస్తుంది. సో కానీ నాకు ఇక్కడ 4 ల్యాక్స్ డబ్బులు ఉందన్నమాట. సో అలా కాకుండా నేను ఒక 50 గ్రామ్స్ అలా ట్రై చేశాను అనుకోండి. సో 7,990 రూపీస్ అయితే ఉంది. సో ఓవరాల్గా 3,99,500 రూపీస్ అయితే ఉంటుంది. Plus making charges, VAT, GST అంతా కలిపితే నాకు మిడిల్ నెక్లెస్కి ఓవరాల్గా 4 ల్యాక్స్ పైనే అయిపోతుంది అనమాట, 50 గ్రామ్స్ నేను కొంటే. సో అలా కాకుండా నేను ఒక 45 అంటే 4,30,000 అయితే నాకు అయిపోతుంది. లేదంటే 4,15,000లో నాకు మిడిల్ హారం ఒక 50 గ్రామ్స్ అనుకుంటే వస్తుంది. అంతకన్నా తక్కువే కావాలి నాకు. ఆల్రెడీ 4 ల్యాక్స్ లోన్ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. సో అందుకని చెప్పి నేను 45 గ్రామ్స్ అయితే నేను ఇక్కడ చూస్ చేసుకున్నాను. సో అదైతే నాకు ఓవరాల్గా 4 ల్యాక్స్ లోపలనే అయిపోతుంది. నెక్స్ట్ వారు 4 ల్యాక్స్ మనకు లోన్ ఇచ్చేటప్పుడు ప్రాసెసింగ్ ఛార్జెస్ అని ఉంటుంది కాబట్టి సో దాన్ని కూడా వాళ్ళు తీసేసుకుంటారు. సో అలా ఆలోచించి నేను వ్యాట్, మేకింగ్ ఛార్జెస్, అలాగే GST అంతా కలిపితే నాకు 4 lakhs లోపలనే వచ్చేలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో నేను ఒకవేళ ఆ గోల్డ్ని ఎక్కడ పెట్టాలి అనుకుంటున్నాను అంటే SBIలో పెడదాం అనుకుంటున్నాను. సో మనకు పాస్బుక్ మీద పెట్టచ్చు అని మీరు అనుకోవచ్చు గ్రామీణ బ్యాంక్లో, కానీ ఆల్రెడీ నాకు లోన్ ఉంది కాబట్టి నాకు అక్కడ ఇవ్వరు. సో అందుకని చెప్పి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను SBIలో పెడదామని చెప్పి. సో నాకు ఒకవేళ 4 lakhsకి వచ్చేసి 4,500 ఇంట్రెస్ట్ వచ్చినా కూడా నేను 40 మంత్స్లో కట్టి 40 మంత్స్ ఒక 10,000 కట్టాను అనుకోండి, 4 lakhs అయితే నేను తిరిగి కట్టేయచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకున్నాను నేను. సో డబ్బుతో పాటు నాకు ఇంట్రెస్ట్తో పాటు డబ్బును కూడా కడుతూ వచ్చేసాను అనుకోండి, నాకు ఈజీగా అయితే హారం మా ఇంటికి వచ్చేస్తుంది, అలాగే మిడిల్ హారం కూడా నా సొంతం అయిపోతుంది. సో ఇలా ప్లాన్ చేసుకొని మా పాప పెళ్ళి ఏజ్ వచ్చే టైంకి నేనైతే మా పాపకి ఏమేమి కావాలో అన్నీ అయితే కొనేసి ఉంటాను అని నేను అనుకుంటున్నాను. సో ఇలా ఐడియా చేసి నేను మిడిల్ హారం కొనాలి అని ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మనకి ఈజీగా 4 lakhs లోను క్లియర్ అయిపోతుంది, అలాగే హారం కూడా మనం ఇంటికి తెచ్చేసుకోవచ్చు. అప్పుడు మనకు ఒకవేళ 3,90,000 ప్లస్ 4,450 రూపీస్ ఇలా అయినా కూడా మనకు 3,94,450 రూపీస్ అయితే మనకు 3.5 ఇయర్స్, అంటే మనం ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం ఒక 40 మంత్స్ క్యాలిక్యులేషన్ ప్రకారం మనకు వచ్చేసి 3.5 ఇయర్స్లో గోల్డ్ లోన్ అయితే క్లియర్ అవుతుంది. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మీరు అనుకోవచ్చు ఇంట్రెస్ట్ వేస్టే కదా, సో ఇంట్రెస్ట్ ఏంటి, ఇంట్రెస్ట్ కట్టాలి కదా, వేస్ట్గా కట్టాలి బ్యాంక్కి అని. కానీ నేను ఇక్కడ ఆలోచించేది ఏంటంటే నా దగ్గర మనీ లేదు, కానీ నేను గోల్డ్ కొనుక్కోవాలి. నెక్స్ట్ గోల్డ్ రేట్ ఇంకొక 10 ఇయర్స్లో ఎంత పెరుగుతుందో మనకు తెలీదు. సో అలాంటప్పుడు మా పాపకి అప్పుడు కొనడం ఎక్కువ అవుతుందని చెప్పి ఇప్పుడిప్పుడే ఇలా ప్లాన్ చేసి కొనుక్కుంటూ ఉంటాను. లేదా నేను ఈ 40 మంత్స్ లోపలనే కూడా క్లియర్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఎందుకంటే నాకు ఆల్రెడీ లోన్స్ అదే చిట్టి అయితే జరుగుతుంది. సో చిట్టి కట్టేసి కూడా నేనైతే ఈ లోన్ అనేది క్లియర్ చేసేస్తాను త్వరగా. సో లేదు నెక్స్ట్ ఇంకేదైనా ప్లాన్ చేయాలనుకున్నా సంఘంలో డబ్బులు తీసి కూడా కట్టేస్తాను అనమాట. సో అలాంటప్పుడు కూడా నాకు త్వరగానే తగ్గిపోతుంది, ఇంట్రెస్ట్ ఏం పట్టదు కాబట్టి. సో నేను ఇక్కడ ఒకవేళ 1 మంత్కి నేను 4,500 కట్టినా కూడా నెక్స్ట్ నాకు ఇంట్రెస్ట్ వచ్చేసి ఇంకా తగ్గుతుంది కదా, 4,450 అలా తగ్గుతుంది. సో 10,000 తగ్గింది అనుకోండి 4 lakhsలో 3,90,000 అయితే నాకు తగ్గుతుంది. సో ఇలా తగ్గుతూ వెళ్తుంది కాబట్టి ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ప్రిన్సిపల్ అమౌంట్ కూడా తగ్గుతూ వచ్చేస్తుంది అనమాట. సో నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో ఇలా ప్లాన్ చేసి నేనైతే మిడిల్ హారం అయితే కొనేయాలి అని అనుకుంటున్నాను అనమాట. సో మనం ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత ప్లానింగ్తో ఎంత కరెక్ట్గా మనం ఆ గోల్డ్ని మన ఇంటికి తెచ్చేసుకుంటాము అనేది కూడా ముఖ్యమే. సో ఇలా పెట్టడం వల్ల మనకైతే ఈజీగా గోల్డ్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళము అవుతాము, అలాగే మనం పాత గోల్డ్ని కూడా దాన్ని యూజ్ చేసుకున్న వాళ్ళము అవుతామన్నమాట. సో ఇలాగ తెలివిగా మనం ఆలోచించి మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్స్ ఇలా చేస్తే హ్యాపీగా మనమైతే గోల్డ్ మీద గోల్డ్ కొంటూనే ఉండొచ్చు. మనం గోల్డ్ కొనడాన్ని ఎవ్వరూ ఆపలేరు అనమాట. సో నా ఐడియా మీకు ఎలా అనిపించింది? ఇంతకీ మీకు నచ్చిందా? మీకు ఇంకేదైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇలా తెలివిగా ఆలోచించడం బెటరా, లేదంటే మీరేమనుకుంటున్నారో చెప్పేయండి. సో ఇంతవరకు చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.